లక్ష్మి తనకు కళ్ళు వచ్చేసినప్పటికీ కళ్ళు కనిపించినట్టుగా నాటకం ఆడుతూ అంబికని ముప్పు తిప్పలు పెడుతూ ఉంటుంది. లక్ష్మిని హాస్పిటల్కి అని చెప్పి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి తీసుకువెళ్ళి ఎలాగైనా సరే ఆ పొలం అంతా కూడా లక్ష్మి దగ్గర నుండి లాగేసుకోవాలని చెప్పి అంబిక ప్లాన్ చేస్తూ లక్ష్మిని తీసుకుని వెళ్తూ ఉంటే, ఇకప్పుడు లక్ష్మి మాత్రం ఈరోజు ఎలాగైనా సరే మీకు తగిన బుద్ధి చెప్పే తీరుతాను అని చెప్పి మనసులో అనుకుంటుంది. సుభాష్ అంబికకు ఫోన్ చేసి, ఏంటి అంబిక, రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గర నేను వెయిట్ చేస్తున్నాను, ఇంకా రాలేదేంటి అని అంటూ ఉంటే, కాసేపట్లో వచ్చేస్తాను సుభాష్, ఆ లక్ష్మి కళ్ళు కనిపించడం లేదని ఇంటి పనులన్నీ కూడా నా చేతే చేయించింది, ఇప్పటి వరకు అదే సరిపోయింది, అందుకే రావడం లేట్ అయింది, ఇంకొక 10 మినిట్స్లో రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఉంటాను అని చెప్పి పక్కకు వచ్చి ఫోన్ మాట్లాడి లక్ష్మిని కారెక్కమని అంబిక అడుగుతూ ఉంటే, ఇకప్పుడు లక్ష్మి ఒక్క నిమిషం అమ్మ అంటూ పక్కకు వెళ్ళి పండుతో, చూడు పండు, నువ్వు కూడా అంబిక అమ్మకు తెలియకుండా కార్ డిక్కీలో మేము ఎక్కడికి వెళ్తున్నామో అక్కడికి వచ్చేసాయి, ఆ తర్వాత అక్కడ ఏం జరుగుతుందో మొత్తం కూడా వీడియో తీయి, ఈరోజు ఎలాగైనా సరే అంబిక అమ్మ గురించి తన నిజ స్వరూపం గురించి విహారీ బాబుకి చెప్పాలి అని లక్ష్మి పండుకి చెప్పడంతో అలాగే లక్ష్మమ్మ అంటూ పండు కూడా అంబికకు తెలియకుండా తన కార్ డిక్కీలో ఎక్కి కూర్చుంటాడు. ఇక ఆ తర్వాత అంబిక లక్ష్మిని రిజిస్ట్రేషన్ ఆఫీస్కి తీసుకొని వెళ్తూ ఉంటుంది. మరోవైపు విహారీ హాస్పిటల్కి వచ్చి డాక్టర్తో, నువ్వు లక్ష్మికి చూపు వస్తుందని నన్ను దారుణంగా మోసం చేశావు కదా, ఆపరేషన్ తర్వాత కూడా సక్సెస్ అయిందని చెప్పావు, రిపోర్ట్స్ అన్నీ బాగానే ఉన్నాయన్నావు, మరి తనకు చూపు ఎందుకు రాలేదు అని అంటూ ఉంటే, ఆ విషయం అడగాల్సింది నన్ను కాదు లక్ష్మిని అని చెప్పి డాక్టర్ ఒక్కసారి నేను చూపించే ఈ వీడియో చూడండి అంటూ తన దగ్గరున్న వీడియోని విహారికి చూపిస్తూ ఉంటాడు. లక్ష్మికి కళ్ళు వచ్చిన తర్వాత తను నార్మల్గా అందరిలాగే నడుస్తూ వెళ్ళి వీర్రాజుని ఒక గదిలోకి లాక్కుపోయి కర్రతో చితక్కొట్టిన వీడియోని డాక్టర్ విహారికి చూపిస్తాడు. కరెక్ట్గా అతని దగ్గరికి వెళ్ళి అతని మొహం మీద ముసుగు వేసి మరీ లక్ష్మి ఇలా కొట్టిందంటే తనకి చూపు ఉన్నట్టే కదా, ఇప్పుడు చెప్పండి ఎవరిది మిస్టేకో అని చెప్పి డాక్టర్ విహారిని ప్రశ్నిస్తూ ఉంటే, ఇకప్పుడు విహారీ, I'm really sorry doctor, Lakshmi ఎందుకు ఇలా అబద్ధం చెప్తుందో తెలియడం లేదు అని చెప్పి, I'm really extremely sorry, న్యూస్లో నకిలీ డాక్టర్స్ గురించి రావడంతో మిమ్మల్ని కూడా నేను అపార్థం చేసుకోవాల్సి వచ్చింది అని చెప్పి విహారీ డాక్టర్కి సారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మికి కంటి చూపు తెప్పించినందుకు thank you so much doctor, మీ మేలుని నేను ఈ జన్మలో మర్చిపోలేను. లక్ష్మికి చూపు వచ్చేలాగా చేసినందుకు గాను నేను మీ హాస్పిటల్కి 20 ల్యాక్స్ని డొనేట్ చేస్తున్నాను. తనలాగా చూపు కోల్పోయిన వాళ్లకు ఆ అమౌంట్ ఉపయోగపడచ్చు అని చెప్పి విహారీ డాక్టర్కి చెబుతూ ఉంటాడు. Thank you so much Vihari గారు అని చెప్పి డాక్టర్ కూడా విహారీకి thanks చెప్తారు. ఇక ఆ తర్వాత విహారీ హాస్పిటల్ నుండి బయటకు వచ్చేసి, అసలు లక్ష్మి ఎందుకు కళ్ళు వచ్చినప్పటికీ రావట్లేదని నా దగ్గర నాటకం ఆడుతుంది, నా దగ్గర కూడా నిజం దాచాల్సిన అవసరం ఏంటి అని చెప్పి విహారీ ఆలోచిస్తూ లక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటాడు. లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇదేంటి లక్ష్మి ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని చెప్పి విహారీ కంగారుగా ఇంటికి తిరిగి వస్తాడు. మరోవైపు చారుకేశ, వస్దా, యమున వీళ్ళు ముగ్గురు కూడా గుడికి వెళ్తారు. అక్కడ గుడిలో లక్ష్మి పేరు మీద యమున ప్రత్యేక పూజలు చేయిస్తూ ఉంటుంది. పంతులు గారు, నా కోడలు లక్ష్మికి చూపు పోయింది. తను ఎప్పటి నుండో ఎన్నో కష్టాలు అనుభవిస్తుంది. తనకున్న కష్టాలన్నీ తొలగిపోవాలని చెప్పి తన పేరు మీద దేవుడికి అభిషేకం చేయించండి అని చెప్పి యమున పూజారి గారిని వేడుకుంటుంది. ఇక ఆ తర్వాత అక్కడే గుడిలో ఉన్న స్వామీజీని యమున కలుస్తుంది. స్వామీజీ, విహారీ జీవితంలో, నా కోడలి జీవితంలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. వాళ్ళిద్దరూ ఎప్పుడు ఒకటవుతారా అని నేను ఎంతగానో ఎదురు చూస్తున్నాను. కానీ నా కోడలు మాత్రం నా కుటుంబానికి తన ప్రాణాలు పణంగా పెట్టి ఎంతో సేవ చేస్తుంది, ఎన్నో కష్టాలు అనుభవిస్తుంది. కానీ తనకి మాత్రం ఆ భగవంతుడు సంతోషం అనేది ఇవ్వడం లేదు. వాళ్ళిద్దరూ ఎప్పుడు ఒకటయ్యి సంతోషంగా ఉంటారో చెబుతారా స్వామి అని చెప్పి యమున అడుగుతూ ఉంటే ఇకప్పుడు స్వామీజీ తన దివ్య దృష్టితో జరగబోయేదాన్ని చూస్తూ అతి త్వరలోనే విహారీ, లక్ష్మి ఇద్దరూ కూడా ఒకటి కాబోతున్నారు. లక్ష్మి ద్వారా మీ ఇంటికి వారసుడు రాబోతున్నాడు అని చెప్పి స్వామీజీ చెప్పడంతో యమున ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. వస్దా, చారుకేశ కూడా సంతోషపడుతూ ఉంటారు. కానీ ఒకటి యమున, పుట్టబోయే వారసుడికి గండం ఉంది. ఆ వారసుడు పుట్టే వరకు కంటికి రెప్పలాగా కాపాడుకోవాలి. ఒక్కసారి ఆ వారసుడు జన్మిస్తే అప్పుడు విహారీ లక్ష్మికి ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి స్వామీజీ యమునకి చెబుతారు. ఇక దాంతో యమున నా ప్రాణాలు పణంగా పెట్టైనా సరే మా వారసుని నేను కాపాడుకుంటాను స్వామి అని చెప్పి యమున స్వామీజీకి చెబుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత యమున, చారుకేశ, వస్దా వీళ్ళు ముగ్గురు కూడా ఆనందంగా ఇంటికి తిరిగి వస్తూ ఉంటారు. మరోవైపు విహారీ ఇంటికి వచ్చేసరికి ఇంట్లో లక్ష్మి లేకపోవడంతో లక్ష్మి ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని చెప్పి చాలా కంగారు పడిపోతూ ఉంటాడు.
అంబిక లక్ష్మిని రిజిస్ట్రేషన్ ఆఫీస్కి తీసుకువెళ్ళిన తర్వాత అక్కడికి పార్థసారథి కూడా వస్తాడు. పార్థసారథి లక్ష్మి దగ్గర సంతకాలు తీసుకొని పొలాలన్నీ కూడా తనకు అమ్మినట్టుగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని అనుకుంటాడు. ఇకప్పుడు అంబిక కూడా పార్థసారథికి హెల్ప్ చేస్తూ లక్ష్మిని అక్కడికి తీసుకుని రావడంతో అది రిజిస్ట్రేషన్ ఆఫీస్ అని కనిపెట్టిన లక్ష్మి, అంబిక అమ్మ మనం ఎక్కడికి వచ్చామో, డాక్టర్ వచ్చారా, ఏమన్నారు, నాకు చూపు వస్తుందని చెప్పారా అని కావాలనే నటిస్తూ ఉంటే అప్పుడు అంబిక, డాక్టర్ ఇక్కడే ఉన్నారు, ఆయన నిన్ను చెక్ చేయాలంటే నువ్వు కొన్ని పేపర్స్ మీద సంతకం చేయాలి అని అంబిక అంటూ ఉంటుంది. ఇక దాంతో తప్పకుండా అమ్మ, నా కోసం మీరు ఇంత సాయం చేస్తున్నారు, నేను మీకు ఈ మాత్రం కూడా సాయం చేయలేనా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఆ విధంగా రిజిస్ట్రేషన్ పేపర్స్ని లక్ష్మి ముందు పెట్టడంతో అప్పుడు లక్ష్మి సంతకం చేస్తూ ఉండడంతో అంబిక, పార్థసారథి వీళ్ళంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. పండు ఇదంతా కూడా వీడియో తీస్తూ ఉంటాడు. అలా సీక్రెట్గా పండు వీడియో తీస్తూ ఉండగా లక్ష్మి ఆ పేపర్స్ మీద సేవ్ ఫార్మర్స్ అని రాస్తుంది. లక్ష్మి రాసింది చదివి అంబిక, సుభాష్, పార్థసారథి వీళ్ళు ముగ్గురు కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక దాంతో ఇది రిజిస్ట్రేషన్ ఆఫీస్కి తీసుకొచ్చానని ఎలా కనిపెట్టేసింది అని చెప్పి అంబిక, ఏంటే సేవ్ ఫార్మర్స్ అని రాసావు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇది రిజిస్ట్రేషన్ ఆఫీస్ అన్న విషయం నాకు తెలియదు అనుకుంటున్నారా అమ్మ, మీరు ఏం చేయాలనుకుంటున్నారో మొత్తం కూడా నాకు తెలుసు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అక్కడున్న పేపర్ వెయిట్ తీసుకొని అంబిక కోపంగా లక్ష్మి మీదకు విసురుతుంది. ఇక దాంతో లక్ష్మి ఒక్కసారిగా ఆ పేపర్ వెయిట్ని క్యాచ్ పట్టుకొని అంబిక వైపు కోపంగా చూస్తూ ఉంటే, నీకు కళ్ళు కనిపిస్తున్నాయా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అవును, నాకు చూపు వచ్చింది అని లక్ష్మి అనగానే, నన్నే ఇంత మోసం చేస్తావా అంటూ అంబిక చెయ్యెత్తుతుంది. ఇక దాంతో లక్ష్మి అంబిక చేతిని గట్టిగా పట్టుకొని, చూడండి, ఇక్కడ మీరు చేయి చేసుకుంటే పడేవాళ్ళు ఎవరూ లేరు. మీరు నా చెంప పగలగొట్టడం కాదు, మీరు చేసిన తప్పుకి నేనే మీ చెంప పగలగొట్టాలి. కానీ విహారీ గారికి మీరు మేనత్త అవుతారనే ఒకే ఒక్క కారణంతో మీ మీద చెయ్యి చేసుకోలేకపోతున్నానని చెప్పి లక్ష్మి అంబికకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు మీ నిజస్వరూపాన్ని ఎలాగైనా విహారీ గారి దగ్గర బయట పెట్టాలని అనుకున్నాను. సరైన సాక్ష్యాలు లేకపోవడం వల్ల ఆగిపోయాను. కానీ ఈరోజు మీరు నాకు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు.
మీరు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి నన్ను ఎందుకు తీసుకువచ్చారో, నా పైన ఎంత పెద్ద కుట్ర చేస్తున్నారో ఇదంతా కూడా ఈరోజు నేను విహారీ గారికి చెప్పేస్తాను అంటూ లక్ష్మి పండుని పిలిచి ఆ వీడియోని అంబికకు చూపిస్తుంది. ఇక దాంతో అంబిక సుభాష్కి సైగ చేయడంతో సుభాష్ రౌడీలను పిలిపిస్తాడు. ఇక ఆ తర్వాత ఏంటి నా గురించి నువ్వు విహారికి చెప్పేదంటూ పండు దగ్గర నుండి ఆ ఫోన్ని అంబిక లాగేసుకుంటుంది. అసలు నువ్వు బతికుంటే కదా నా గురించి నువ్వు విహారికి చెప్పడానికి, నిన్ను చంపేసైనా సరే ఈరోజు ఆ పొలాన్ని రాయించేసుకుంటానని చెప్పి అంబిక సుభాష్ దాన్ని పట్టుకో అని చెప్పడంతో లక్ష్మి అక్కడి నుండి పరుగులు తీస్తూ ఉంటుంది. లక్ష్మి వెంట రౌడీలు పడుతూ ఉంటారు. ఇక అప్పుడు పండు లక్ష్మిని సేవ్ చేయడానికి ట్రై చేయడంతో పండుని కొట్టి పడేస్తారు. దాంతో పండు విహారికి ఫోన్ చేస్తాడు. విహారీ బాబు, విహారీ బాబు అని కంగారుగా పండు ఫోన్ చేయడంతో, రే పండు, లక్ష్మి ఎక్కడికి వెళ్ళిందిరా, ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు, అసలు నువ్వెక్కడున్నావని అడుగుతూ ఉంటే, విహారీ బాబు లక్ష్మమ్మను రౌడీలు తరుముతున్నారు బాబు, త్వరగా లక్ష్మమ్మను కాపాడండి అని చెప్పి పండు అంటూ ఉంటాడు. ఇక దాంతో ఎక్కడ్రా అని చెప్పి విహారీ అడగడంతో ఇక అప్పుడు పండు అడ్రస్ చెప్పడంతో విహారీ లక్ష్మిని కాపాడడం కోసం అని చెప్పి అక్కడికి వస్తూ ఉంటాడు. అలా రౌడీలు లక్ష్మిని తరుముతూ ఉంటే విహారీ అడవిలోకి వెళ్ళిన లక్ష్మిని రౌడీల నుండి కాపాడి, ఎందుకు లక్ష్మి చూపు వచ్చినా కూడా రాలేదని నాకు అబద్ధం చెప్పావు అని అంటూ ఉంటే, ఇక అప్పుడు లక్ష్మి విహారీని గట్టిగా హగ్ చేసుకొని, మీకోసమే విహారీ గారు, అంబికమ్మ మీ విషయంలో ఏదో కుట్ర చేస్తున్నారు, అదేంటో తెలుసుకోవాలన్న ఉద్దేశంతోనే నేను చూపు రాలేదన్నట్టుగా నటించాను, అందుకు నన్ను క్షమించండి అని చెప్పి లక్ష్మి విహారికి క్షమాపణ చెబుతూ ఉంటుంది. తనను చంపాలని చూసింది అంబిక అని లక్ష్మి విహారికి చెప్పడంతో, సొంత మేనత్త అయ్యుండి ఇన్ని కుట్రలు చేస్తుందా, ఆ అంబికను ఖచ్చితంగా అరెస్ట్ చేయించాలి, తనకు బుద్ధి చెప్పాలి అని విహారీ అనుకుంటాడు. ఇద్దరు ఇంటికి వెళ్ళే దారి మర్చిపోవడంతో ఇక ఆ రాత్రి దారి కనిపించకపోవడంతో అడవిలోని విహారీ లక్ష్మి ఇద్దరు కూడా ఉండిపోతారు. ఇక అలా లక్ష్మి ఒడిలో పడుకొని విహారీ తనకు కబుర్లు చెప్తూ, లక్ష్మి నీకు చూపు తిరిగి వచ్చినందుకు నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా, ఇలా అడవిలో రాత్రంతా మనం ఇరుక్కుపోయినందుకు కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంట్లో నీతో ప్రశాంతంగా మాట్లాడదామంటే ఎప్పుడు ఏదో ఒక డిస్టర్బెన్స్, కానీ ఇప్పుడు ఈ రాత్రి మనల్ని డిస్టర్బ్ చేసేవాళ్ళు ఎవరూ కూడా లేరు అని చెప్పి విహారీ లక్ష్మికి ముద్దు పెడుతూ ఉంటాడు. ఇక అలా పండు వెన్నెల్లో విహారీ లక్ష్మి ఇద్దరు కూడా అడవిలో ఒకటవుతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.